హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం. పాతపాటల పట్టుకొమ్మ అని మీరు ఒక శీర్షికని ఏర్పాటు చేసుకుని మళ్ళీ ఆ శీర్షికలో అనేక రకమైనటువంటి విషయాలతో కూడుకున్న పాటల్ని గుదిగుచ్చి ఒక హారం చేస్తూ వాటిలో ఒక్కొక్క రోజు నాకు పట్టుకొచ్చి అవి ఇచ్చి దాని మీద నీకేమైనా తెలిస్తే చెప్పు అని అడుగుతున్నారు. అందులో భక్తికి సంబంధించిన పాటలు అయ్యాయి, అలాగే మానవీయ అనుబంధాలకు సంబంధించిన పాటలు అయ్యాయి. ఇప్పుడు ఇవాళ నుంచి నదులు, క్షేత్రాలు, ప్రసిద్ధి వహించినటువంటి ఊళ్ళు, వాటి గురించి వ్రాసినటువంటి పాటలని మనం పరిశీలించబోతున్నాం. అందులో మొట్టమొదటిగా ఆంధ్రకేసరి ఈ చిత్రం గురించి ఆరుద్ర గారు వ్రాసినటువంటి పాట. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి, శతాబ్దాల చరిత గల సుందర నగరం గతవైభవ దీప్తులతో కమ్మని కావ్యం. నిజంగా ఈ పాట ఒకసారి వింటే అలా రాజమండ్రి వెళ్ళి ఒక్కసారి ఆ గోదావరి ఒడ్డున తిరగాలనిపిస్తుంది. అంతా బాగా రాశారు ఆరుద్ర గారు. వేదంలా ఘోషించే గోదావరి ఈ పాట ప్రారంభం అవుతూనే వెనక వేదం వినపడుతుంటుంది. రుద్ర నమక చమకాల్లో అష్టమానువాకంలో నమస్సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ అని ఆ పాఠం వినపడుతూ ఉంటుంది. ఆ మంత్రం వినపడుతూ ఉండగా ఈ పాట ప్రారంభం అవుతుంది. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. ఆ గోదావరి యొక్క ఘోష అంటే గోదావరి నది ప్రవాహం వల్ల వచ్చేటటువంటి శబ్దం, వేదం చదువుతున్నప్పుడు ఎటువంటి శబ్దం వస్తుందో అటువంటి శబ్దం వస్తుందట. అసలు ఆరుద్ర గారు ఇలా ఎత్తుగడ తీసుకురావడమే చాలా గొప్ప విషయం. ఎందుకనంటే అసలు ఇవాళ వేద ఘోష వినపడుతోంది అంటే, ఇంతమంది వేద పండితులు తయారయ్యారు అంటే దానికి ప్రధానమైన కారణంగా ఒక మహానుభావుణ్ణి చెప్తారు. ఆయన ఈ గోదావరి తీరం వారే. ఆయన వలననే ఇంతమంది వేద పండితులు తయారయ్యారు అని చెప్తారు. అంతటి కీర్తి వహించిన మహానుభావుడు బ్రహ్మశ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారని. వారు ఇప్పుడు కాకినాడ పట్టణంలో తిలక్ వీధి అని చెప్పుకునే చోట వారి మాతామహులు అంటే తల్లిగారి తండ్రి గారు, వారింట్లో కల్లూరి గణపతి శాస్త్రి గారింట్లో డిసెంబర్ 16, 1888 సంవత్సరంలో జన్మించారు. తరువాత అనేక కారణాల చేత వాళ్ళ కుటుంబం దంగేరు గ్రామానికి వెళ్ళిపోయింది. ఆ దంగేరులో సోమేశ్వరుడు ఉంటాడు.
అష్ట సోమేశ్వరాలని దక్షారామం చుట్టూ ఉంటాయి. అందులో దంగేరులో ఒక సోమేశ్వరం. ఆ క్షేత్రానికి వెడితే ఇదిగో ఇక్కడే ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు ఉండేవారండి అని చూపిస్తారు. ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు అంటే ఎంత ప్రసిద్ధి వహించారంటే, ఆ రోజుల్లో ఎవరైనా శృంగేరి పీఠానికి కానీ కామకోటి పీఠానికి కానీ వెడితే ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగితే గోదావరి తీరంలో ఉన్న ఊళ్ళ పేర్లు చెప్తే ఓ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు ఉన్న ప్రాంతం అనేవారు. అంటే అంత కీర్తి తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఆ దంగేరు గ్రామానికి వెళ్ళిపోయారు. ఆయన చిన్నతనంలో తెల్లవారుజామున 3 గంటలకి నిద్రలేచి ఇక సూర్యోదయం అవడానికి కొద్ది సమయం ఉంది అనే వరకు కూడా వేదం పారాయణ చేస్తుండేవారు. కృష్ణ యజుర్వేదం, వ్యాకరణం, విద్యారణ్య భాష్యం, తర్కశాస్త్రం, జ్యోతిషం, ఉపనిషత్తులు, పూర్వమీమాంస ఇవన్నీ కూడా క్షుణ్ణంగా తెలుసున్నటువంటి వ్యక్తి. జ్యోతిష శాస్త్రం ద్వారా అనేక రోగాలను నిర్ధారణ చేసి చికిత్స చేసి వాటిని నయం చేసినటువంటి ఘనత ఉప్పులూరి గణపతి శాస్త్రి గారికి దక్కుతుంది. జ్యోతిషం చాలా గొప్ప శాస్త్రం, అది వేదమునకు ఉపాంగము. అది తెలిసి దాన్ని కానీ చెప్పగలిగితే ఎట్లా ఉంటుంది అనడానికి ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డారు. జ్యోతిష శాస్త్ర వైభవాన్ని అలా నిలబెట్టినటువంటి మహానుభావుడు. ఆయన ఏదైనా క్రతువు చేస్తే ఆ క్రతువు జరుగుతున్నప్పుడు ఏ నియమాలు పాటించాలో ఆ నియమాలని కొద్దిగా కూడా ఉల్లంఘించకుండా అంత జాగ్రత్తగా పాటించేవారు. ఉప్పులూరి గణపతి శాస్త్రి గారు ఏదైనా క్రతువు చేస్తున్నారు అంటే అది ఫలితం ఇచ్చి తీరవలసిందే, అంత నిబద్ధతతో చేసేవారు. ఆ రోజుల్లో ఆయన పిఠాపురంలో వేద విద్వాంసుడిగా 40 రూపాయలు ప్రతీ నెల ఆ పారితోషికం పుచ్చుకునేవారు రాజావారి దగ్గర. కాకినాడ నుంచి పిఠాపురానికి 12 మైళ్ళు. ఈ 12 మైళ్ళ దూరం ఆయన నడిచి వెళ్ళి నడిచి వచ్చేవారు. ఎందుకండి నడిచి వెళ్ళి నడిచి వస్తారు అంటే, నేను ఈ 24 మైళ్ళ దూరం నడిచేటప్పుడు ఈ ఏకాంతాన్ని వేదపారాయణకి వాడుకుంటాను, మనసులో వేదపారాయణ చేస్తూ నడుస్తాను. అలా ఒక్కణ్ణి నడుస్తూ గొప్పగా వేదం పారాయణ చేస్తూ దానికి సంబంధించిన భాష్యాలు ఆలోచిస్తూ నడవడంలో నాకు ఎంతో ఆనందం ఉందనేవారు. ఆయన వేదరక్షణకి ఎన్ని పథకాలో ఏర్పాటు చేసి ప్రభుత్వం వారి చేత ఆమోదింపచేసి వేద పండితులందరికీ అవి అందేటట్టు చేసిన కారణం చేత ఇంతమంది వేద విద్వాంసులు ఇవాళ ఏర్పడ్డారు అని వేద పండితులే చెప్తూ ఉంటారు. ఆయన పేరు చెప్పేటప్పటికీ రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తారు. గోదావరి ఘోష ఎలా ఉంటుందో అలా ఆంధ్రదేశం అంతా ఎక్కడ చూసినా వేదఘోష వినపడుతోంది అంటే దానికి బ్రహ్మశ్రీ ఉప్పులూరి గణపతి శాస్త్రి గారి కారణం.
వేదాలలో సంస్కృతంలో ఉన్నటువంటి ఆచారకాండకు సంబంధించిన మంత్రాలు, ఇతర మంత్రాలు, వాటి యొక్క వైభవం అందరూ తెలుసుకునే అవకాశం లేకపోతోందని వాటిని తెలుగులోకి తర్జుమా చెయ్యమని ఆనాడు ప్రభుత్వం అడిగితే ఆయన వేదసార రత్నావళి అన్న పేరుతో కొన్ని గ్రంథాలు రచించారు. వాటిని అన్నవరం దేవస్థానం ప్రచురించింది. వేదభాష్య విశారద, వేదభాష్య అలంకార, ఆమ్నాయ సరస్వతి, కళా సరస్వతి, పద్మభూషణ్ ఇత్యాది పురస్కారములు ఆయనకి ఎన్నో ఉన్నాయి. రేపు గురు పౌర్ణమి అనగా ముందు రోజు 1989 జూలై 17వ తారీఖున ఆయన స్వర్గస్థులయ్యారు. 18/7/89 గురు పూర్ణిమ. నిజంగానే గోదావరి ఎట్లా అయితే ఘోష చేస్తుందో అట్లా ఇంత వేదఘోషకి కారణం మహానుభావులు ప్రాతస్మరణీయులు గణపతి శాస్త్రి గారు. వేదంలా ఘోషించే గోదావరి అని ఆరుద్ర గారు అనడం వెనక ఉన్నటువంటి తాత్పర్యం ఏమిటంటే, గోదావరి నీటికి ధారణ శక్తి ఎక్కువ అని చెప్పుకుంటారు. ఆ గోదావరి తీర ప్రాంతంలో ఎంతమంది వేద పండితులు. అలాగే బ్రహ్మశ్రీ రేమెళ్ళ సూర్యప్రకాశ శాస్త్రి గారు, వారు మహామహోపాధ్యాయ, శాస్త్రరత్నాకర, మీమాంసా సార్వభౌమ, సాంగ వేదార్థ సామ్రాట్ ఇత్యాది బిరుదులతో పాటు రాష్ట్రపతి చేత సన్మానింపబడినవారు. వేదార్థ జ్ఞాన దీపిక అన్న పేరుతో ఆయన చాలా గొప్ప పుస్తకాలు వ్రాశారు. నిత్య కామ్య కర్మ మీమాంస, వేదం జీవన విధానం, వేదార్థోపన్యాసములు ఇట్లాంటివి ఎన్నో పుస్తకాలు ప్రచురించారు. ఇన్ని ప్రసంగాలు ఆయన వేదం మీద, వేదార్థం మీద చేశారు. అట్లాగే శ్రీ గౌతమి విద్యాపీఠం సంస్కృత కళాశాలకి చాలా కాలం వారు అధ్యక్షులుగా ఉన్నారు. ఇట్లాంటి పండితులు ఎంతమందో ఇప్పుడు నేను ఆ పేర్లు వాళ్ళ చరిత్రలు అన్నీ చెప్పడం సాధ్యం కాదు కదా. ఇంతమంది విద్వాంసులు ఆ వేదాన్ని నమ్మి వేద ప్రచారం చేస్తే ఆ వేద ప్రమాణం నిలబడి ఇంతమంది వేద పండితులు తయారయ్యారు. కాబట్టి వేదంలా ఘోషించే గోదావరి. ఆ గోదావరి ప్రవహిస్తుంటే వేదం ఎట్లా ఉంటుందో చదువుతున్నప్పుడు అటువంటి శబ్దం వస్తుందిట. అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి. దేవతల యొక్క నివాస స్థానం ఎలా ఉంటుందో అట్లా గోదావరి ఒడ్డున రాజమహేంద్రవరం ఉంటుందిట. శతాబ్దాల చరిత కల సుందర నగరం గతవైభవ దీప్తులతో కమ్మని కావ్యం. అది శతాబ్దాలు, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బహుసుందరమైన అందమైన నగరం.
గతవైభవ దీప్తులతో కమ్మని కావ్యం. ఆ రాజమహేంద్రవరానికి సంబంధించిన ఎన్ని గాథలు, ఎంతమంది మహాత్ములు, వీళ్ళందరి యొక్క కథలతో కూడుకున్నటువంటి ఒక కమ్మని కావ్యం ఎలా ఉంటుందో రాజమహేంద్రవరం అటువంటిది. అంత గొప్పదైన రాజమహేంద్రవరంలో మొట్టమొదట స్మరించవలసింది అసలు ఆ నగరాన్ని రాజధానిగా చేసుకుని కానీ, లేదా ఆ ప్రాంతాన్ని తమ రాజ్యంలో అంతర్భాగం చేసుకుని కానీ రాజ్య పరిపాలన చేసి సంస్కృతి విభవానికి, ఇతర కళల యొక్క ఉన్నతికి పాటుపడినటువంటి మహారాజుల యొక్క వంశాలు. రాజరాజ నరేంద్రుడు, కాకతీయులు, తేజమున్న మేటిదొరలు, రెడ్డిరాజులు, గజపతులు, నరపతులు ఏలిన ఊరు, ఆ కథలన్నీ నినదించే గౌతమి హోరు. ఆ రాజమహేంద్రవరాన్ని ఎంతమంది పరిపాలించారంటే ఆంధ్ర భారతం రావడానికి కారకుడైనటువంటి రాజరాజ నరేంద్రుడు, కాకతీయ రాజులు, దొరలు, రెడ్డిరాజులు, గజపతులు, నరపతులు అంటే రాజులు, ఇంతమంది రాజులు ఏలిన ఊరు. వాళ్ళ కథలన్నింటినీ కూడా గోదావరి నినదిస్తూ ఉంటుందిట. ఆ గోదావరి శబ్దంలో వాళ్ళ కథలు వినపడుతూ ఉంటాయిట. అంత గొప్ప ఊరయ్యా రాజమండ్రి అని చెప్తూ ఆ రాజమహేంద్రవరం గురించి ఈ పాట పాడుతున్నప్పుడే శ్లోకం కూడా అందులో అంతర్భూతంగా తీసుకొచ్చేశారు. శ్రీవాణీ గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీపుంస యోగోద్భవాం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితావస్సురైః భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఇది నన్నయ్య గారు భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టగానే వ్రాసినటువంటి మొట్టమొదటి పద్యం. అది గౌరవం కోసం, మర్యాద కోసం సంస్కృత భాషలో రచించారు. శ్రీవాణి గిరిజాశ్చిరాయ దదతో వక్షో ముఖాంగీషు, లక్ష్మీదేవిని వక్షస్థలంలో, సరస్వతీదేవిని తన యొక్క ముఖంలో, పార్వతీదేవిని తన శరీరంలో అర్ధభాగంలో ఏ త్రిమూర్తులు నిలబెట్టుకున్నారో, ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీపుంస యోగోద్భవాం, స్త్రీ పురుష సంయోగము చేత సంతానము కలిగి ఈ లోకములు ఇట్లా పరిఢవిల్లడానికి ఎవరు నియమం చేసి స్థితిని నిర్వహిస్తున్నారో, తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషా సంపూజితావస్సురై, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము ఏ ముగ్గురు మూర్తుల యొక్క రూపాన్ని పొంది దేవతలందరి చేత ఆరాధింపబడుతున్నారో, భూయాసు పురుషోత్తమాంబుజభవ శ్రీకంధరా శ్రేయసే, అటువంటి ఆ త్రిమూర్తులైనటువంటి పురుషోత్తముడు అంటే విష్ణువు, అట్లాగే అంబుజభవ తామర పువ్వులోంచి పుట్టిన బ్రహ్మగారు, శ్రీకంధర నీలకంఠుడైనటువంటి పరమేశ్వరుడు, శ్రేయసే భూయాసు మా అందరికీ కూడా శ్రేయస్సును కల్పించుగాక, మీకు శ్రేయస్సును కల్పించుగాక. తే వేదత్రయమూర్తయస్త్రిపురుషా సంపూజితావస్సురై భూయాసు పురుషోత్తమాంబుజ భవ శ్రీకంధరా శ్రేయసే అని నన్నయ్య గారు మొట్టమొదట వ్రాసిన పద్యం ఏదో ఆ పద్యాన్ని కూడా పాటలోకి తీసుకొచ్చి పంచమవేదమైనటువంటి ఆ సంస్కృత భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలైంది ఎక్కడ అంటే గోదావరి తీరంలో రాజమహేంద్రవరంలో ప్రారంభమైంది. అందుకని ఆ పాటలోకి యథాతథంగా శ్లోకాన్ని తీసుకొచ్చేశారు. తీసుకొచ్చి అప్పుడు ఆది కవిత నన్నయ్య వ్రాసనిచ్చట, మొట్టమొదట కవిత్వం అంటే మనందరం కూడా చదువుకోవడానికి వీలుగా భారతాన్ని ఆంధ్రీకరించడం మొదలుపెట్టిన వారెవరు అంటే నన్నయ్య గారు. నన్నయ్య గారు అక్కడ ప్రారంభం చేశారు. ఆ మహాభారతం ఆది పర్వంలో ఓ మాట అంటారు. రాజరాజ నరేంద్రుడు ఆ నన్నయ్య గారిని పిలిచి రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజో జయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశరచిందు చంద్రికా రాజిత పుణ్యలో రాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణ ధారా జలశాంత శాత్రవపరాగుడు రాజమహేంద్రుడు ఉన్నతిన్ అంటారు. అంత గొప్పవాడు రాజరాజ నరేంద్రుడు. ఆయన యొక్క దీర్ఘమైనటువంటి కత్తికి శత్రువులందరూ కూడా హతులైపోతే అందులోంచి కారినటువంటి రక్తం అనుకోండి, దాని చేత శత్రువులు అనబడేటటువంటి ధూళి అణిగిపోయిందిట. రాజకులైక భూషణుడు, రాజమనోహరుడు, అన్యరాజ తేజో జయశాలి శౌర్యుడు, విశుద్ధ యశశ్చరజందు చంద్రికా రాజిత సర్వలోకుడు, అపరాజిత భూరి భుజా కృపాణధారా జలశాంత శాత్రవపరాగుడు రాజమహేంద్రుడు ఉన్నతిన్. అటువంటి రాజరాజ నరేంద్రుడు నన్నయ్య గారిని పిలిచి, అయ్యా మీరు ఆంధ్ర భారతాన్ని రచించండి, భారతాన్ని ఆంధ్రీకరించండి అని అడిగాడు. ఆ ఘట్టాన్ని ఎంత గొప్పగా చెప్పుకున్నారో నన్నయ్య గారు. ఆయనే వ్రాసుకుంటూ తనకుల బ్రాహ్మణును అనురక్తు అవినిల జపహోమ తత్పరు విపుల శబ్దశాసను సంహితాభ్యాసు బ్రహ్మాండాది నానా పురాణ విజ్ఞాన నిరతున్ ఆపస్తంభ సూత్రు ముద్గళగోత్ర సంజాతు సద్వినుతావదాత చరితు లోకజ్ఞు ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు సత్ప్రతిభాభియోగ్యు నిత్య సత్య వచను మత్యపరాధిపాచార్యు సుజను నన్నపార్యు చూచి పరమధర్మవిధుడు వర వర చాళుక్యాన్వయాభరణు డిట్టులనీయ కరుణతోడా అని రాసుకున్నారు. నన్నయ్య గారు ఎంత గొప్పవాడు అంటే తన కుల బ్రాహ్మణును అనురక్తు అవిరళ జప హోమ తత్పరు. ఆయన ఎప్పుడూ జపం హోమం చేస్తుండేవారట. విపుల శబ్దశాసనం, శబ్దముల మీద గొప్ప అధికారం కలిగినటువంటి వారు. ఉభయ భాషా కావ్య రచనాభిశోభితు, సంస్కృతాంధ్రముల రెండిటి యందు కూడా అంత ప్రావీణ్యం కలిగినటువంటి వారు. పైగా నిత్య సత్య వచనం, ఎప్పుడూ కూడా అబద్ధం ఆడకుండా నిత్యము సత్యమే పలికినటువంటి మహానుభావుడు. నిత్య సత్యవచను. అట్లాంటి వారు సత్ప్రతిభాభియోగ్యు, గొప్ప ప్రతిభ కలిగినటువంటి వారు. పైగా అన్నిటికన్నా మత్యమరాధిపాచార్యు, ఈ భూమి మీద దేవతల గురువైన బృహస్పతితో సమానమైన బుద్ధి కలిగిన వారు. ఆ నన్నయ్య గారిని చూసి రాజరాజ నరేంద్రుడు కోరితే నన్నయ్య గారు భారతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభించారు, లేదా తెలుగు భాషలో భారతాన్ని రచించడం మొదలుపెట్టారు. కాబట్టి ఆది కవిత నన్నయ్య వ్రాసెనిచ్చట, శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట. శ్రీనాథ కవి రాజమహేంద్రవరంలో నివాసం చెయ్యడం ఒక పెద్ద ముచ్చట. ఎందుకని అంటే నిజానికి శ్రీనాథుడికి ఈ గోదావరి నది అంటే చాలా మక్కువ అని అర్థం అవుతుంది. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఏ నదికి ఇవ్వనటువంటి ఒక గొప్ప కితాబు శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో గోదావరి నదికి ఇచ్చాడు. ఆయన అన్నాడు, మంగళోత్సంగ గౌతమి గంగ ఎదురా అన్నాడు. మంగళోత్సంగ అని పేరు పెట్టాడు ఆయన. అంటే తీర ప్రాంతం అంతా కూడా పరమ పవిత్రమైనది. ఎన్ని దేవాలయాలు గోదావరి తీరం అంతా, దేవాలయాలకి పట్టుకొమ్మ, అంత పవిత్రమైనటువంటి తీరము కలిగినది కాబట్టి ఇది మంగళోత్సంగా అన్నాడు ఆయన. అంతేకాదు, ఆయనకి గోదావరి మీద ఎంత ప్రేమ అంటే అసలు ఆ గోదావరికి నేను సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను అన్నాడు. అంటూ ఒక అద్భుతమైన పద్యాన్ని రచించాడు ఆ భీమేశ్వర పురాణంలోనే. ఆపాతాళ గభీర నీరకు సుధాహారామల ఛాయకున్ ద్వీపాలంకృతికిన్ మహేంద్రనగరీ నిశ్రేణికా యష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి మహోధన్వా దృఢాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అన్నాడు. నేను గంగమ్మ అంటే గోదావరి, ఎందుకనంటే రెండు పరమశివుని యొక్క జటాజూట తగిలి వచ్చింది గంగమ్మ, జటాజూటంలోంచి వచ్చింది గోదావరి. భగీరథుడు ప్రార్థిస్తే వచ్చింది గంగమ్మ, సాక్షాత్తుగా గౌతమ మహర్షి ప్రార్థన చేస్తే వచ్చింది గౌతమీ గంగ. కాబట్టి ఆ పాతాళ గభీర నీరకు, పాతాళలోకం వరకు ఉండేటటువంటి నీరు ఎంత గంభీరంగా ఉంటుందో అంత గంభీరమైనటువంటి నీరు కలిగినది. సుధాహారామలఛాయకున్, అమృతము ముత్యాలహారము ఇవి ఎంత తెల్లగా ఉంటాయో అంత తెల్లటి నీటితో కూడుకున్నది. ద్వీపాలంకృతికిన్, నది మధ్యలో అక్కడక్కడ ఇసుక తెన్నెలతో ద్వీపాలతో అందంగా ఉండేది. మహేంద్రనగరీ నిశ్రేణికా యష్టికిన్, గోదావరి నీళ్లు తాగడం అంటే స్వర్గలోకానికి నిచ్చెన వేసుకుని ఒక్కొక్క గుటక తాగుతుంటే ఒక్కొక్క మెట్టెక్కి స్వర్గలోకానికి వెళ్ళిపోతూ ఉండడమే. కాబట్టి మహేంద్రనగరీ నిశ్రేణికా యష్టికిన్ తాపాపాయ విధా విహర్త్రికి, తాపత్రయాల్ని తీసేసేయగలిగిన దానికి, మహోధన్వా దృఢాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును, గోదావరి నది సంగమించడానికి సముద్రం దగ్గరికి వస్తుంటేట సముద్రుడే పరమానందంతో గోదావరి వస్తోందని అంత దూరం చేతులు చాపి కౌగిలించుకుంటాట. అంటే గోదావరి అంటే అంత ఇష్టంట సముద్రుడికి. కాబట్టి మహోధన్వాధృడాలింగన వ్యాపార ప్రతిపన్న సౌఖ్యకును సాష్టాంగంబు గంగమ్మకున్ అన్నాడు. అదే శ్రీనాథుడు ఈ గోదావరి గురించి చెప్తూ, కంటిరే ఘోర పాత కౌఘముల నెల్ల కడిమి జంకించుచున్నది గంగ ఇప్పుడు, వీచికాహస్త విన్యాస విభ్రమముల ఘుమఘుమధ్వాన హుంకార ఘోషమెసగా అన్నాడు. ఆ గోదావరి నదిలో అలలు వస్తుంటాయి. ఆ అలలు ఎట్లా ఉంటాయంటేట, చెయ్యెత్తి అందులో స్నానం చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, ఆ స్నానం చేస్తున్న వాళ్ళ పాపాల్ని వాళ్ళని వదిలిపోతారా పోరా అని ఆ ఘోష, గోదావరి ఘోష పాపముల మీద హోంకరిస్తూ చెయ్యెత్తి వేలు చూపిస్తున్నట్టుగా ఉంటుందిట. అంటే గోదావరి ఎందు స్నానం చేసిన వారి ఎందు గోదావరికి అంత ప్రీతిటే, అంత గొప్పదని శ్రీనాథుడు వర్ణించాడు. ఆయనకి గోదావరి అంటే అంత ముచ్చట. కాబట్టి శ్రీనాథ కవి నివాసము పెద్ద ముచ్చట, కవి సార్వభౌములకిది ఆలవాలము. ఎంతమంది గొప్ప గొప్ప కవులు అక్కడ వచ్చారు. పైగా శ్రీనాథుడే ఉన్నాడు. నవకవితలు వికసించే నందనవనము. ఆ దేవేంద్రుడి యొక్క పూలతోట అయిన నందనవనంలో ఎప్పటికప్పుడే కొత్త కొత్త పువ్వులు ఎలా అరవిరిస్తూ ఉంటాయో అట్లా నవకవితలు, కొత్త కొత్త కవితలు వ్రాయగలిగినటువంటి కవులతో కూడుకున్న గొప్ప ప్రదేశం రాజమహేంద్రవరం. అంత గొప్పది సుమా అంటారు. అని అటువంటి ఆ రాజమహేంద్రవరం దిట్టమైన శిల్పాల దేవళాలు.
ఎక్కడ చూసినా అద్భుతమైనటువంటి శిల్పాలు. ఆ పట్టిసం వెళ్ళి చూసినా, ఆ కుండలీశ్వరం వెళ్ళి చూసినా, ఏ క్షేత్రానికి వెళ్ళి చూసినా అసలు ఆ చెక్కబడినటువంటి శిల్పాలు చూస్తుంటే కన్ను తిప్పుకోలేం. అంత గొప్ప శిల్పాలు. దిట్టమైన శిల్పాల దేవళాలు, కట్టుకొదల చిత్రాంగి కనకమేడలు. చిత్రాంగి సారంగధర కథ తెలియని వాళ్ళు ఉండరు. చిత్రాంగి తన అక్కసు తీర్చుకోవడానికి సారంగధరుడి మీద అనేక కట్టుకథలు అల్లి రాజుకి చెప్పి సారంగధరుణ్ణి శిక్షింపజేస్తే ఆయన శివుణ్ణి ప్రార్థన చేసి రక్షింపబడ్డాడు. తర్వాత చిత్రాంగి శిక్షింపబడింది. అందుకని కట్టుకథలు చెప్పడంలో చిత్రాంగికి చిత్రాంగి సాటి. అందుకని చిత్రాంగి మేడ అని ఇప్పటికీ రాజమహేంద్రవరంలో ఉంది అని. కాబట్టి కట్టుకథల చిత్రాంగి కనకమేడలు కొట్టుకుని పోయి కొన్ని కోటిలింగాలు. కోటిలింగాలు రేవంటారు. ఇవి అంటే బహుశా నదీ ప్రవాహంలో అవన్నీ వెళ్ళిపోయాయి. కానీ వీరేశలింగం ఒకడు మిగిలిన చాలు. ఇన్ని లింగాలు వెళ్ళిపోయినా ఒక్క లింగం మిగిలిపోయింది. ఏదది అంటే వీరేశలింగం. అంతటి మహానుభావుడు, సంఘ సంస్కర్త, సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేక దురాచారాల్ని రూపుమాపడానికి నడుంకట్టి ప్రయత్నించి సఫలీకృతుడైన మహానుభావుడు, సంఘంలో దురాచారాలకి ఎదురీది నిలబడి సంస్కరించినటువంటి మహానుభావుడు. కాబట్టి కొట్టుకొని పోయే కొన్ని కోటిలింగాలు వీరేశలింగమొకడు మిగిలిన చాలు. వేదంలా ఘోషించే గోదావరి అమరధామంలా శోభిల్లే రాజమహేంద్రి అని ఆ గోదావరి నది వైభవాన్ని, అట్లాగే ఆ రాజమహేంద్రవరం యొక్క వైభవాన్ని ఆరుద్ర గారు అంత గొప్పగా ఆ ఆంధ్రకేసరి చలనచిత్రం కోసం రచన చేశారు. నిజంగా అది మనందరం కూడా జ్ఞాపకం పెట్టుకున్నప్పుడు, అది చదువుతున్నప్పుడు మనకి ఎంతో సంతోషంగా ఉంటుంది. ఇంత గొప్ప గొప్ప పట్టణాలు కదా, ఇంత గొప్ప గొప్ప నదులు కదా అని జ్ఞాపకానికి వచ్చి మురిసిపోతాం. అంత గొప్ప పాట వ్రాసిన ఆరుద్ర గారికి నమస్కరిస్తూ ఈ పాట వరకు స్వస్తి.